అగో చూడండి, రేవంత్ రెడ్డి గారి పిఆర్ స్టాండ్ చూడండి ఎంత ఎంత అద్భుతంగా ఉందో. సీఎం పబ్లిక్ను ఇట్లా కూడా కలుస్తాడా, ఇది రేవంత్ అన్న సైన్యం అని చెప్పేసి ఒక హ్యాండిల్. ఇది టూ సైడ్ నుంచి మధ్యలో చేసేటువంటిది, మధ్యలో కొట్టేది అనమాట భజన. సీఎంను సీఎం పబ్లిక్ను ఇట్లా కూడా కలుస్తాడా, అన్నా అని పిలిస్తే ఆగి అరుసుకుంటాడా. అబ్బబ్బబ్బబ్బబ్బా, మామూలు రైమింగ్, మామూలు టైమింగ్, మామూలు స్క్రిప్ట్ కాదు ఇది. తెలంగాణ పబ్లిక్ ఆశ్చర్యంతో అడుగుతున్న ప్రశ్న ఇది. ఎవడాడు, ఏ పబ్లిక్ ఆశ్చర్యంతో అడుగుతున్న? ఒక పబ్లిక్ వీడియో చూపి చూపి భజన బృందం చూపి లేదు. కలవకపోవడానికి ఆయన బూజుపట్టిన రాజు కాదు. ఓహో, కలవకపోవడానికి ఆయన బూజుపట్టిన రాజు కాడు, పాలకుడిని కాదు సేవకుడిని. మీ రేవంత్ అన్న నన్ను చెప్పడమే కాదు, చేసి చూపించే సామాన్యుడి సీఎం. అబ్బా, మామూలు పిఎం కాదు ఇది. ఇక చూడు, ఇక చూడు, ఇదంతా ఏంటంటే ఇదంతా అప్పట్లో చంద్రబాబు నాయుడుకి జాగీలు పెట్టి లేపేటువంటి ఒక బ్యాచ్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే, అగో జనం వచ్చినట్టు చేయాలి, జనం రావాలి, అప్పుడే రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు బిడ్డంగా రావాలి. వాళ్ళట సార్ చంద్రబాబు గారు బాబు గారు అని పిలవాలి, పిలవంగానే ఈయన డోర్ తీయాలి, పోవాలి, అటు తీసుకొని ఫోటోలు ఫోజులు తీయాలి, అబ్బా చాలా మంచిగా ఉందని చెప్పి చెప్పాలి, పోవాలి. సేమ్ అదే ఇంప్లిమెంటేషన్ చేస్తుంది ఒక బ్యాచ్ అనమాట, ఒక పిఆర్ స్టంట్స్ ఇవి. ఇగో ఈడ కెమెరాలు ఫిక్స్ చేస్తారు, పైన పైన కెమెరాలు పెడతారు, ఈడ పోతుంటాడు. అసలు రేవంత్ ఇంటి ముందుకి ఈగ కూడా పోలేదురా నాయన, ఘోరమైన సెక్యూరిటీ ఆడ. ఈ ప్రజాభవన్ దగ్గర రోడ్లన్నీ కంచెలు తీసేసినాము, ఏదో తొలగించడము, గడీలు బద్దలు కొట్టినాం అన్నాడు కదా, అసలు గడీలు పెద్దమ్మ గుడి వెనకంగా ఉంది, పోయి చూడండి మీరు. రేవంత్ రెడ్డి ఇంటికాడ మొత్తం సెక్యూరిటీ, వందల మంది పోలీసు వాళ్ళు, పెద్ద పెద్ద బారికేడ్లు, ఒక రెండు రోడ్లు మొత్తం బ్లాక్ చేసి పడేసి ఉంటారు. సో ఆడికి ప్రజలే పోనీకి రాదు, ఒక ఈగ కూడా అల్లకు దూరలేదు, వీడికంటే జనం వచ్చిరంట. ఇక చూడు కెమెరా ఫిక్స్ ఉంది, ఇక చూడు
అరే నడుచుకుంటూ వచ్చినావా? అరే అలా కలుస్తున్నాడా? ట్రిపుల్ సిటీ అని రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఏమో రేవంత్ రెడ్డి ఇంటికాడ, సీఎం సార్ ఇంటికాడ.
తమ్ముళ్ళు ఎవరు నటించుర్రి అంటే జీవిస్తురాళ్ళు, అయ్యా కలుస్తున్నాడు రా అని చెప్పేసి నటించుర్రి నాయన మీరు వీడియో తీసుకుంటా ఇట్లా అనురు డైలాగు అని చెప్పేసి వాళ్ళ పిఆర్ టీం చెప్తే వీళ్ళు జీవిస్తురు పోరగాళ్ళు, మామూలుగా జీవించడం లేదు. ఇంత పిఆర్ అవసరమా సార్ మీకు? పని సక్క చేయరు సార్. పని ఏం చేయాలంటే మీరు గిట్లా ఈ రోడ్ల మీద గీ అప్లికేషన్లు పడిపోకుండా గీ పని సక్క చేయరు అదురి మీరు. ఓ పిఆర్ పెట్టి ఓ భజన కొట్టుకుంటా ఉన్నారు ఒకటే. గీ గీ దుకాణం ఏంది, దీని మీద చక్కగా చేయరు పని, ఇది చేయకుండా అబ్బబ్బబ్బబ్బ అన్న కలిసిండురా అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ Praja Palana అని ఒకటి పెట్టి ప్రజాభవన్ పెట్టిరు కదా, ప్రజాభవన్లో ఈ ప్రజా వాణి అని చెప్పేసి ఒక కార్యక్రమం ఉంది కదా, ప్రతి సోమవారము, సోమవారమా మంగళవారమా, శుక్రవారం మంగళవారం ఉంటుంది. అలా ఇప్పటిదాకా ఎన్నో అప్లికేషన్లు వచ్చినాయి. ఎన్ని ఒక్క అప్లికేషన్కైనా సొల్యూషన్ దొరికిందా ఇప్పటిదాకా? ఒక్కదానికి దొరకలే. పెద్ద గుణుసున్నా. జస్ట్ పిఆర్ స్టంట్స్, జనం రోడ్డు మీదకి రావాలి, నిలబడాలి, ఇయ్యాలి, పోవాలి. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే జస్ట్ మీడియాలో ప్రచారం జరుగుతుంది, గిట్లా పిఆర్ మీడియా ప్రచారం చేస్తుంది. అంతకు మించి ఏముండదు. ఇదంతా ఉట్టి భజన. చూడండి,
మాట్లాడుతున్నాడు అరే ఆడ బయట బాగుండే మనం ఫోటో దిగుతుంది. ఇప్పుడే అందరు పబ్లిక్
గ్రేట్ గ్రేట్ అన్నట్టుందా?
పబ్లిక్ తో అన్ని పేపర్లు అవి కలెక్ట్ చేసుకుంటున్నాడు.
తీసినా తీసినా అరే అందరినీ కలుస్తున్నా, గ్రేట్ అది.
తమ్ముళ్ళు బాగానే చేస్తారు యాక్టింగ్, రే అందరినీ కలుస్తుర్రా, గ్రేట్ అది అంటున్నాడు. సో ఇట్లా ఈ ఈ పిఆర్ స్టంట్లకు మంచిగా పనికొస్తారు అనమాట. మామూలు పిఆర్ స్టంట్లు అవి ఇవి ఇవి చూసి ఇంకా దానికి నాకు కూడా పెట్టిండు కింద, కానీ అందుకే పొద్దుగాలు చూసిన చూసినవా ఈ విచిత్రం, సీఎం ఎక్కడైనా గిట్లా చేస్తారా? చల్లగా ఏసీ కార్లో కూర్చొని చూసి కూడా చూడనట్టు పోవాలి. ఈయన ఏం చూసి ఆడేం కట్టకట్టలే తమ్మి కార్తీకు, కార్తీకు ఈడేం కట్టకట్టలే, అవన్నీ తీసుకపోయి చెత్త చెత్త కుప్పలు వేస్తాడు, పెద్దగా ఏం ఉండదు. ఈ అమ్మాయి జనాలు అంతా కలుస్తున్న షీ అని చెప్పేసి దులుపుకొని తీసుకుపోయి అన్ని డస్ట్బిన్లు వేస్తాడు. ఎందుకంటే మనం లైన్లో నిలబడి అంత కష్టపడినటువంటివే ఈడ రోడ్ల మీద పడుతున్నాయి. ఆయన ముఖ్యమంత్రి తీసుకొని వీటికి సొల్యూషన్ చూపిస్తాడు. ఆ చెప్తాందుకు మనకని ఉండాలి. గిడ మన రోడ్ల మీద కష్టపడి నిలబడి మనం చేస్తేనే ఈ రోడ్ల మీద ఇట్లా వాడేసి అదేదో ర్యాపిడో బైక్ మీద బుక్ చేసుకొని ఎవరెవరికో పంపించుకుంటే అట రోడ్డు పాలు చేస్తున్నారు మన అప్లికేషన్లని, మనం పెట్టుకున్న అప్లికేషన్లని. పాప ముసలోళ్ళు మూకోళ్ళు లేవలేక నడవలేక పోలేక ఇవన్నీ తిప్పలు పడి లైన్లు నిలబడిస్తే అవి రోడ్డు పాలవుతున్నాయి. ఇక అవి అవిటికే దిక్కు దివాన్ లేదు. ఇవి తీసుకొని ఏం చేస్తాడు, పోగానే డస్ట్బిన్ ఉంటుంది ఆడ లెఫ్ట్ సైడ్ తీసుకుపోయి అలా పడేస్తాడు, గంతే, ఏం ఉండదు. లేకపోతే ఆడ ఆఫీసర్ ఎవడు ఉంటాయి చూడండి ఏదో ఇది అంటాడు, కథం అయిపోతుంది. ఏం చేసేడు ఉన్నారు నాన్న, జస్ట్ పిఆర్ స్టంట్లు ఇవన్నీ మీడియాలో సోషల్ మీడియాలో కనపడడం కోసం మాత్రమే. ఎటువంటి పబ్లిసిటీ స్టంట్ కూడా ఇంత ప్లాన్ చేస్తున్నారు, ఇదిరా అయ్యా మీరు అని చెప్పేసి జనాలకి ఆల్రెడీ తెలుస్తున్నది. ఓటుకు నోటు దొంగ నోటు పెట్టిండు, ఇట్లా రకరకాలుగా పెట్టారు అనమాట. సో కాబట్టి ఈ భజన బంద్ చేసుకోర్రి. ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు చేయాల్సింది ఏంటంటే భజన బంద్ చేసి అడ్మినిస్ట్రేషన్ చేయండి. ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రజలకు పాలనను దగ్గర చేయండి, ప్రజలకు ఏ ఇబ్బందులు లేకుండా ఇవ్వండి. ఊర్లల్లో కరెంటు కట్ చేస్తున్నామంట, ఇంకా కూడా దుర్మార్గంగా నాలుగు గంటలు ఐదు గంటలు కట్ అయిపోతుంది ఉదయం పూట. సో కాబట్టి ఆ కరెంటు కట్ లేకుండా చూసుకోండి, ఆ పని చేయర్రి, వ్యవసాయం ఎండబెట్టకుర్రి, ఈ ప్రయత్నం చేయర్రి. కానీ కంప్లీట్గా ఇది చేయకుండా ఈ భజన చేస్తా అంటే ఏమొస్తుంది చెప్పురి, ఇట్లా ఉంటుంది కథ. ఇక రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడుతూ సీఎం నాకు ఫోన్ చేయలేదు, ఎవరు పక్క రాష్ట్రం సీఎం నాకు ఫోన్ చేయలేదు అంటే అక్కడ కొడాలి నాని మంచి కౌంటర్ ఇచ్చిండు, ఒకసారి చూడండి.
రేవంత్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఫోన్ చేయలేదు అని చెప్పి మాట్లాడారు. ఫోన్ చేసి విషెస్ చేయలేదు, విష్ చేయలేదు.
ఆయనకంటే కేసీఆర్ గారు తొంటి ఇరిగింది కాబట్టి ఆయన పరామర్శించాడు. ఈయన తొంటే విరగలేదు కదా, ఈయన వెళ్ళి పరామర్శించడం అవటానికి.
అట్లా పాప ఆయన కింద పడ్డాడు కాబట్టి ఆయన పరామర్శించి వచ్చిండు పోయి జగను, ఈయనకేం ఇరగలేదు కదా, సడుగులు మడుగులు ఏమైనా ఇరిగి ఉంటే ఈయనకి కూడా పోయి పరామర్శించి వచ్చేవాడు అని చెప్పేసి కొడాలి నాని చెప్తున్నాడు అనమాట. సో ఈ విధంగా.